అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి దెయ్యం ఉందనా లేదనా ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టాల్సిన అవసరం లేదు లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ ఈ భయపడ్డం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా చూడు మిస్టర్ అశ్విన్ అండ్ నందు మీరు భయపడడం భయపడకపోవడం దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయడం ప్రూవ్ చేయకపోవడం అది మీ పని జాగ్రత్తలు చెప్పడం కండిషన్ చెప్పడం అనేది మా పని అండర్స్టాండ్ దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి లేదా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అయితే శివుడు అడుగట్టాడు హలో అడుగు పెడుతున్నా అడుగు తినేవాళ్ళు ఎందుకు అరుస్తున్నావు ఏందే సిరాగ పడుతున్నా అబ్బాయి నా సంగతి తెలియదు నీకు దెయ్యాలుగా మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్నీ అంత లేదు నిద్రపోయా కూడా లేచేస్తే పద పక్కపక్క అయినా నువ్వే నన్ను గెలిపించాలా కదా లెక్క ఉంది కదా పెద్ద భయపెడ్డారు కదా బట్ట ఎవరు నువ్వా ఈ మహల్కి సంరక్షకుండా నువ్వు రక్షకులా లేవో నాకున్నావు పది రూపాయలు కేటాగీస్ కా Solid break, break, solid break, break, solid break, break, solid break, oh చెట్టు తల్లి చెప్తోంది మీ ప్రాణాలు జాగ్రత్త ఆఫ్ రారా నువ్వు పాత్ర లింగి పంచాడా నథింగ్ మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది జాగ్రత్తగా చూడబుజే ఏంటిది ఇలా ఉంది ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు శుభ్రం చేయాలి చెయ్యాలి తక్కువ పండగ చేసుకుంటున్నారు పాటలు అంటే పాటలు మూడు కోట్లు దబ్బేద్దామనే లేదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లోకి ఎంటర్ అయితే గానీ కొట్టుకోదు గీలక వాట్ ఆర్ యూ టాకింగ్ ఇందులో డబుల్ మీనింగ్ ఏం లేదు గొంతుకాయ అందులో ఉంటారు కదా గిలక ఏమి నవ్వండి మీరు కదా చూస్తే జోడుచుకో ఆ టిఫిన్ రెడీ ఏదరా చట్నీ ఆ పల్లి చట్నీ ఏ చెబ్ర నీ మెట్ల గంట ఏంటి కంకణం నీకేంటంత ప్రాబ్లం ఇలాంటి ఐటమ్ సోలో తీసుకోరాకూడదే కండిషన్ ఉంది కదా మరి దీని అలా చేశారు హలో ఇది మా అనువైతే మా జయదేమమ్మ మెల్లేసింది ఆ ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాల అర్థమైందా గొంతుకు వయ నీ గా చెప్పు కోసుకో తీసుకో అయ్యో నాకే మొదల బాబు నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కొత్తగా గొంతులు కోయర్లే చెప్పి అది అయినా ఏదంటే టీవీ గా ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు ఎందుకు నిజంగా దేవుంటే దడుచుకొని అంటున్నా మాటలు జాగ్రత్తగా రాని ధైర్యం మీకంటే మాకే ఎక్కువ ధైర్యం హలో కొంచెం తగ్గు మొగోనికి ధైర్యం నేర్పించేదే ఆడది పుట్టగానే ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపుది నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా వెల్ సెబ్బాలా ఈ రోజుల్లో ఆడవాడు తెలుసుకుంటే ఏదైనా సాధించగలరు సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయద శివుడు నా గుంటూరు పట్టే డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్ నిజంగా ధైర్యం ఉంటా నిరూపించమనండ అప్పుడు నమ్ముతాను సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో చెప్తా అయితే చిన్న పంద్యం ఎవరైతే భయం లేకుండా గేది మొహానికి ముప్పై సెకండ్ లిప్ కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు అసలు భయపడుతున్నారా ఆ ఉద్దేశం నాకే మనసుగా శివుడానియా గేదికి పందికి కాదు అయిన ఆడలు మగోలుకు మూతి ముద్దులు ఎట్టమని కడతారు గానీ గేదెలకి పందులకి ఎందుకు తేది కడతానియా నేను రెడీ ఏ బార్బీ దానికి నువ్వు లిప్ లోకి ఇస్తావా ఎస్ ఇప్పుడు గెలుపు ముఖ్యం టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆల్ ది బెస్ట్ బార్బీ యు కెన్ డు ఇట్ థాంక్యూ అశ్విన్ చూసింది చాలు లేదంటే వచ్చే జన్మలో గేదుల పడతా వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టిన హలో బుజ్జమ్మా బుజ్జమ్మా నైన్ జీరో వన్ జీరో ఫోర్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ సెవెన్ బుజ్జమ్మా ఏంది రోజు బుజ్జమ్మతో రాత్రిపూట మాట్లాడుకోవడానికి చేసుకుంటాం సెటప్ అయ్యా నా పత్తిగా నీలో చాలా శాల చిత్రాలున్నాయరా ముందు ముందు శాల చూపిస్తలే శివుడు అయితే పాడుకో అలా చెప్పు